Friends, good morning. మనం ఈరోజు ఒక మంచి టాపిక్ తీసుకువచ్చాను. ప్రపంచంలో మనిషి ఒక్కరేనా? ఎక్కడో మరొక గ్రహంలో మనలాంటి వాళ్ళు ఉన్నారా? ఇవి మనందరినీ ఎన్నో సంవత్సరాలుగా వేధిస్తున్న ప్రశ్నలు. నాసా నుంచి ఆస్ట్రోనామర్స్ వరకు అందరూ ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే నిజంగా aliens ఉన్నారా? ఈరోజు మనం తెలుసుకుందాము. భూమి వెలుపల జీవం ఉంది, దానికి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకుందాం. మనలాంటి మనుషులు ఇంకా ఎక్కడైనా జీవిస్తున్నారో ఏమిటో ఈ విషయం ఈ టాపిక్ ద్వారా తెలుసుకోవచ్చు. యూనివర్స్ ఎంత పెద్దది? మన యూనివర్స్లో టూ హండ్రెడ్ మిలియన్ గ్యాలక్సీలు ఉన్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. ప్రతి గ్యాలక్సీలో లక్షల కోట్ల నక్షత్రాలు, వాటి చుట్టూ తిరిగే గ్రహాలు. ఇంత పెద్ద యూనివర్స్లో జీవం ఉన్నదని భూమిపైన అది అనుకోవటం అసాధ్యం. అందుకే సైంటిస్టులు భూమి బయట కూడా జీవం ఉందని అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉందని అంటున్నారు. నిజంగా భూమి పైన కాకుండా భూమి లోపల కూడా బయట కూడా జీవం ఉందని అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉందని అంటున్నారు. భూమికి దగ్గరగా ఉన్న గోల్డ్ లాక్ జోనులు గ్రహాలు. నాసా కనుక్కున్న కొన్ని గ్రహాలు Kepler forty two four fifty two B. ఇవన్నీ భూమికి దాదాపు సమానమైన వాతావరణం కలిగినవి. ఇక్కడ నీరు ఉండే అవకాశం కూడా ఉంది. అంటే అక్కడ జీవం ఉండే అవకాశం కూడా ఉండొచ్చు. అంటే ఇక్కడ మనుషులు జీవించే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా అనుకుంటున్నారు. టైర్పోస్ట్ J fifty eight one G U P A nineteen forty six సెవెన్లో రోజ్వెల్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అమెరికాలో ఒక వస్తువు క్రాష్ అయ్యింది. ప్రజలు అది యుఎఫ్ఓ అని చెప్పారు. సర్కార్ మొదట ఇది వెదురు బెలూన్ మాత్రమే అన్నా చాలామంది నమ్మలేదు. తర్వాత సిఐఏ లాంటి సంస్థలు యూఎఫ్ఓ ఫైల్స్ విడుదల చేయటం మొదలుపెట్టాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా ప్రభుత్వం యూపే యుఏపి అనే కొత్త పదం పెట్టి నిజంగా గుర్తుపట్టలేని వస్తువులు ఆకాశంలో కనిపించాయని అంగీకరించింది. ఏలియన్ స్టోరీస్ చాలామంది ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నారు aliens మనల్ని కిడ్నాప్ చేస్తారు అని. నైన్టీన్ సిక్స్టీ వన్లో బ్యాటరన్ అండ్ బెర్నిన్ హీల్ అనే అమెరికన్ దంపతులు మొదటగా ఈ విషయం బయటపెట్టారు. వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే రాత్రి ఒక యుఎఫ్ఓలో వాళ్ళను తీసుకువెళ్ళి వాళ్ళపై ఎక్స్పెరిమెంట్ చేశారని. అది నిజమో కాదో ఎవరికీ తెలీదు. కానీ వాళ్ళ కథ ప్రపంచాన్ని షాక్కి గురి చేసింది.
సైన్స్ సాక్ష్యాలు. మార్స్, యూరప్. నాసా మార్స్ గ్రహంపై నీటి ముద్దలు, సూక్ష్మజీవులు అవశేషాలు కనుక్కుంది. అదేలా జూపిటర్ యొక్క చందమామ యూరోప్లో మంచు క్రింద నీరు ఉన్నట్లు తేలింది. సైంటిస్టులు చెప్తున్నారు, జీవం ఉంటే అది చిన్న సూక్ష్మజీవుల రూపంలో అక్కడ ఉందని అవకాశం ఎక్కువ. aliens మనల్ని గమనిస్తున్నారా? ఎస్ఈటిఏ అనే సంస్థ search for extra terrestrial intelligence యాభై వేలుగా స్పేస్గా రేడియో సిగ్నల్స్ పంపుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒకసారి ఒక వావ్ సిగ్నల్ వచ్చింది. ఇది చాలా ప్రత్యేకమైన రేడియో వేవ్. ఎక్కడి నుండి వచ్చిందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. దీనివల్ల చాలామంది సైంటిస్టులు ఇది ఏలియన్ మెసేజ్ అయ్యి ఉండవచ్చు అంటున్నారు. నాసా మిషన్ భవిష్యత్ ప్రణాళికలు. నాసా మరియు యుఎస్ఏ ఇప్పుడు యూరోప్ క్లిప్పర్ మరియు ఎక్స్ప్లోరేషన్స్ మొదలుపెట్టారు. ఇవి టూ థౌజండ్ థర్టీ నాటికి ఇతర గ్రహాల జీవం కనుగొనడమే లక్ష్యం. మరొక వైపు ఎలాన్ మస్క్ లాంటి వారు మార్స్లో మనిషిని నివసి నివసింపచేయటం అనే ప్లాన్పై పనిచేస్తున్నారు. ఇన్ని సాక్ష్యాలు, అన్ని మిస్టరీలు చూసిన తర్వాత ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మనమంతా ఒక్కడే వాళ్ళు కాదు, ఇంకెక్కడో మనలాంటి వాళ్ళు ఉండవచ్చు. వాళ్ళు మనలను గమనిస్తూ ఉండవచ్చు, లేదా మన వాళ్ళే కనుక్కోవడానికి సమయం ఇంకా రాలేదేమో. aliens ఉన్నారా లేదా అన్నది ఎవరికీ తెలియదు. కానీ ఈ విశ్వం అంతా రహస్యమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఫ్యాక్ట్స్ మీకు ఎక్కువగా షాక్ ఇచ్చిందో కామెంట్ చేయండి.